42% రిజర్వేషన్స్ సమాలోచన సదస్సుకి సభాధ్యక్షత వహిస్తున్న పరధర్మం నుంచి స్వధర్మంలోకి ప్రయాణిస్తున్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారికి, మనందరం గర్వపడే మనకి ఒక మాజీ జస్టిస్, ఉమ్మడి Andhra Pradesh high court chief justice, BC national commission chairman justice Eswaraiah గారికి, మాజీ ఐఏఎస్ అధికారి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చిరంజీవులు గారికి అధ్యక్షులు, మరియు వేదిక మీద ఉన్నటువంటి బాలరాజ్ గౌడ్ గారికి, ఐలి వెంకన్న గౌడ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సభలో పాల్గొన్న ప్రజాప్రతినిధులందరికీ, జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్తే. ఒక రాజు మరొక రాజు యుద్ధం చేసుకునేటప్పుడు రాజ్యాంగం రాయకముందు కత్తులతో పొడుచుకొని చనిపోయేది. ఎవడు గెలిస్తే ఆ యుద్ధంలో వాడు రాజు అయ్యేది. తర్వాత ఎలక్షన్స్ వచ్చిన తర్వాత అనేక నైతిక ఆయుధాలు వాడాలి. నైతిక ఆయుధాలు అంటే మేనిఫెస్టోలు రాసుకోవాలి. కేసీఆర్ని చంపాలంటే రేవంత్ రెడ్డి 420 కత్తులు తయారు చేసిండు. ఆ 420 కత్తులల్లో 42% రిజర్వేషన్ కత్తి ఒకటి. అంటే వీళ్ళ యుద్ధంలో పరస్పర యుద్ధానికి కత్తులు కావాలి కాబట్టి ఆ 42% అనేటువంటి ఒక కత్తిని వాడితే కొట్టొచ్చు అనుకున్న రేవంత్ రెడ్డి ఆ కత్తిని కూడా పాపం ఏ ఊరు దొరక్క కామారెడ్డి అనే రెడ్డి ఊరిలోనే తీర్మానం చేసిండు. అసలు చస్తంటే ఈ రెడ్ల నుంచి తప్పించుకోవాలి, మనం చస్తంటే ఆ డిక్లరేషన్ కూడా అక్కడ జరిగింది. సంతోషం. ఆ కత్తిని ఇంకా వాడితే తాను ఇంకా బలోపేతం అవుతా అన్న దాంట్లో ఇరుక్కొని అది ఇక్కడ దాకా ప్రయాణమైంది. వాస్తవానికి రేవంత్ రెడ్డి అనే ఒక క్యారెక్టర్ బీజేపీ కిషన్ రెడ్డి క్యారెక్టర్, ఈ ఇద్దరు మండల్ కమిషన్ మొదటిసారి భారతదేశంలో బీసీలకి స్వాతంత్రోద్యమం వచ్చే అవకాశం ఉన్నది, స్వాతంత్రం వచ్చే అవకాశం మండల్ కమిషన్, దాన్ని అమలు చేయొద్దు అన్న పోరాటంలో పాల్గొన్న ప్రధానమైన విలన్స్ ఎవరైనా ఉంటే కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి. ఇది బేసిక్ పాయింట్. ఇది సంఘ బహిష్కరణ చేసే అర్హత పొందగలిగిన వాళ్ళు వీళ్ళిద్దరు. సంఘ బహిష్కరణ చేయాలి. ఎందుకు? వాళ్ళిద్దరూ మండల్ కమిషన్కి వ్యతిరేకమైన ఏబీవీపీ ఉద్యమంలో ఉన్నారు. అలాంటి వ్యక్తి 420 హామీలు ఈ కత్తిని పట్టుకున్నాడు. ఈ కత్తిని పట్టుకొని దీన్ని అనేక రకాలుగా ఆటలు ఆడుతున్నాడు. ఇక్కడ ఒక్కోసారి మనకు అర్థం కాని పరిస్థితి ఏంటంటే, సమయం లేదు, ప్రెస్ క్లబ్ టైం అయిపోతుంది, పెద్దలు ఈశ్వరయ్య గారు మాట్లాడాలి, ఒక 5 మినిట్స్ మాట్లాడు. ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? ఇప్పుడు బీసీ ఉద్యమానికి నాయకుడు ఎవరు అంటే రేవంత్ రెడ్డి అన్నట. ఈ వేదిక మీద ఉన్న పెద్దలు కాదు, రేవంత్ రెడ్డి. బీసీ ఉద్యమం ఎక్కడ జరుగుతున్నది అంటే పాలక వర్గాల మధ్య జరుగుతుంది. అందుకనే ఒరిజినల్ ప్రజాక్షేత్రంలో వీరులతో జరిగే యుద్ధం ప్రజాక్షేత్రంలో బీసీల ద్వారా యుద్ధం కనపడటం. ఎందుకు కనపడట్లేదంటే వాళ్ళకు అవసరమైనప్పుడు బీసీ అనే ఆయుధాన్ని వాళ్లే బయటికి సృష్టిస్తున్నారు, వాళ్లే మీడియాలో సృష్టిస్తున్నారు, వాళ్లే దాన్ని కనుమరుగు చేస్తారు, పైకి లేపుతూ ఉంటారు అవసరాలకు అనుగుణంగా. కానీ బీహార్లో జరిగింది ఏంటి? దేశవ్యాప్తంగా మండల్ అనుకూల ప్రభావం దేశంలో ఉన్న సగం జనాభా, అంటే ఇప్పుడు 140 కోట్లు అంటే 70 కోట్లు బీసీలు ఉన్నారు. ఆ రోజు కూడా సగం జనాభా, సగం జనాభాకి కానీ మండల కమిషన్ అనే ఉద్యమ స్వభావం ఈ 50 కోట్ల మందికి తెలిస్తే ఆనాడు ఉన్న 100 కోట్లలో ఆ మండల కమిషన్లో ఉన్న స్పిరిట్ సగం జనాభా ఉన్న 50 కోట్ల మంది బీసీలకు అర్థమైతే తద్వారా రాజ్యానికే వస్తే, కాబట్టి ఈ వాతావరణం రావద్దని కమండల ఉద్యమాన్ని తీసుకొని వచ్చారు. కమండల ఉద్యమాన్ని తీసుకొస్తే కమండల ఉద్యమంతో దేశవ్యాప్తంగా తిరుగుతున్న లాల్ కృష్ణ అద్వానీ అప్రతిహాతంగా దేశమంతా మండల కమిషన్కి వ్యతిరేకంగా లాల్ కృష్ణ అద్వానీ తిరుగుతుంటే, లాల్ కృష్ణ అద్వానీ బీహార్లో అడుగు పెట్టగానే మన గవర్నమెంట్ హాస్పిటల్లో సంకలాల చేతులు పెట్టి ఈడ్చుకపోతారు పేషెంట్లను ముసలోళ్ళు. అట్లా లాల్ కృష్ణ అద్వానీ సంకలాల చేతులు పెట్టి ఈడ్చుకపోయి పోలీస్ స్టేషన్లో వేసిండు లాలూ ప్రసాద్ యాదవ్.
అయినా మనకు అర్థం కాలే. ఎందుకో తెలుసా? యజమాని విలువలు, యజమాని విలువల ప్రకారం బ్రతికేటువంటి వాళ్ళం మనం. మండల్ కమిషన్ మన కోసం వస్తే దాంట్లో పాల్గొనలేదు. తెలంగాణ ఉద్యమం ఉద్యోగాలనే పేరు మీద ఆంధ్ర వాళ్ళు మొత్తం ఉద్యోగాలు దోచుకుంటున్నారు, తెలంగాణ వానికి ఉద్యోగాలు రావట్లేదనంటే మొత్తం ఆ ఉద్యమంలో పాల్గొన్నాం. కానీ ఆంధ్ర వాళ్ళు దోచుకున్న ఉద్యోగాల కన్నా కోటి రెట్ల దోచుకున్న తెలంగాణ అగ్రవాల చెర నుంచి మనకి ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్లు వస్తే కొన్ని కోట్ల రెట్ల ఉద్యోగాలు వస్తాయి ఆంధ్ర దోపిడీ కన్నా. కానీ ఈ ఉద్యమంలో మాత్రం మనం పాల్గొనట్లేదు. ఎందుకు అంటే యజమాని ఆదేశం కావాలి మనకి. ఏం చేద్దామంటారు చెప్పండి, మీ పోరాటాలు ఏంటో ఏందో చెప్పండి అని శ్రీనివాస్ గౌడ్ గారు 3-4 సార్లు అన్నాడు. కానీ ఒక్కరన్నా జబ్బలు జరుచుకొని లేచి నిలబడి గొంతెత్తి యుద్ధ వీరులాగా ఫలానా చేద్దాం ఫలానా చేద్దాం అన్న క్యారెక్టర్స్ బయటికి రాలే. ఎందుకంటే యజమాని లేడు ఇక్కడ, యజమాని లేడు ఇక్కడ. యజమాని విలువలతో మనం ఉన్నాం కాబట్టి భారతదేశాన్నైనా బంద్ చేసే స్థాయికి తెలంగాణ ఉద్యమం పోయింది. కానీ అందుకని ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది ఏంటంటే, కులగణన అనే ఒక స్వాభావిక లక్షణాన్ని మనం అర్థం చేసుకోవాలి. భారత రాజ్యాంగం అనే కన్న తల్లికి బిడ్డలు కనిపించట్లే, కన్న తల్లికి కన్న బిడ్డలు కనిపించట్లే. కన్న తల్లి తన హృదయాన్ని తన ప్రేమని పంచడానికి తనకి బిడ్డలు కనపడనప్పుడు తల్లి ఏ విధంగా తన ప్రేమని పంచగలదు? భారత రాజ్యాంగం అనే కన్న తల్లికి తన బిడ్డలు కనిపించాలి అంటే కులగణన చేయాలి. ఆ బిడ్డలందరినీ రాజ్యాంగం చూసినప్పుడు భారతదేశంలో ఉన్న సంపదని కులగణన ద్వారా తన బిడ్డల్ని తెలుసుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది రాజ్యాంగం. ఇది బేసికల్ ప్రిన్సిపల్ ఇది. కానీ కన్న తల్లికి బిడ్డల్ని కనిపించకుండా చేయడమే ఇప్పుడున్నటువంటి అగ్రవర్ణ పార్టీల యొక్క పద్ధతి. తల్లికి బిడ్డలు దొరికినరా రాజ్యాంగమే పంచింది సంపదని. కాబట్టి బిడ్డల్ని కనిపించకుండా చేసి ఇప్పటిదాకా వచ్చింది. అప్పుడు బిడ్డలకి కన్నతల్లి పెట్టడమే ప్రజాస్వామ్య విజయానికి మూల సూత్రం. అలాంటి ఒక వాతావరణాన్ని తెలంగాణ గడ్డ మీద మనకి రావాల్సిన 42% రిజర్వేషన్లు కానీ, 42 కాదు ఆ విలువను పక్కన పెడదాం, 52 56 రిజర్వేషన్లను సాధించడానికి తెలంగాణ గడ్డ మీద ప్రతి ఒక్క అణగారిన వర్గాల ప్రజలు 42% రిజర్వేషన్లు బీసీలమే పోరాడతామంటే నేను చెప్తున్నా, ఎస్సీల హక్కుల కోసం ఎస్సీలే పోరాడిన విజయం కాదు, బీసీల హక్కుల కోసం బీసీలు మాత్రమే పోరాడిన విజయం కాదు. బీసీ హక్కుల కోసం మిగతా సామాజిక వర్గాలు కూడా మీకు తోడు ఉంటాయి. ఆ యుద్ధం లేకపోతే ఊరంతా కదలాలి కదా. ఊళ్ళో ఉన్న ఒకే ఇల్లట ఊరికి ఇప్పుడు ఊరికి న్యాయం చేసిద్దట. ప్రపంచంలో ఎక్కడైనా మైనారిటీలు హక్కులు అడుక్కుంటే మెజారిటీ వాడు సహాయం చేస్తాడు. భూగోళంలో ఏ దేశంలోనైనా, భూగోళం మీద ఏ దేశంలోనైనా మెజారిటీగా ఉన్నవాడు మైనారిటీకి సహాయం చేస్తున్నాడు. మన దేశంలో, మన తెలంగాణలో మైనారిటీగా ఉన్నోడు మెజారిటీకి మనకు సహాయం చేస్తాడు. అటైనా ఊళ్ళో ఉన్న ఒక కొంపాట ఊరు మొత్తానికి నీకు అది చేస్తా ఇది చేస్తా అంటే మనం వినడానికి సిద్ధంగా ఉంది. అందుకనే తెలంగాణ గడ్డ మీద కమ్యూనిస్టు పార్టీకి మనలో ఉన్న విప్లవాత్మకమైన మన గుణాన్ని, శక్తిని అందించినాం, తెలంగాణ ఉద్యమానికి అందించినాం. కానీ మనకి కావలసిన రిజర్వేషన్స్ అనేటువంటి కులగణన ద్వారా జరుగుతున్న ఈ రిజర్వేషన్స్ బీసీ ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన ఇంత పెద్ద పండుని తీసుకురావడానికి మన యుద్ధం మాత్రం బయలుదేరలేకపోతుంది. అందుకని పాలకులు ఏ విధంగా చూస్తున్నారంటే తెలంగాణలో ఎక్కడ ఉన్నది బీసీ ఉద్యమం అనేది వాళ్ళకి పారామీటర్స్ ఉన్నాయి, మీటర్లు ఉన్నాయి. గ్రామంలో విప్లవం వస్తుందా? లేదు. ఎక్కడొస్తుంది విప్లవం? చదువుకున్న మేధావి బృందంలో అక్కడక్కడ అక్కడక్కడ వస్తుంది. మరి ఎక్కడ చూసినా తెలంగాణలో బీసీల మాట మాట్లాడుతున్నారంటే అది పాలకుడే సృష్టిస్తున్నాడు, పాలకుడే దాన్ని లేపుతున్నాడు, పాలకుడే చల్లారుస్తున్నాడు. అవసరమైనప్పుడల్లా దాన్ని లేపుతూ ఉంటాడు. రేపు సాయంత్రానికి హైకోర్టులో జడ్జిమెంట్ ద్వారా మాత్రమే జూబ్లీ హిల్స్ అభ్యర్థి తేలుతాడు. ఎందుకు? ఒకవేళ అక్కడ అభ్యర్థి కానీ ఏదైనా అటు ఇటు అయితే జూబ్లీ హిల్స్లో బీసీ ఆట ఆడదామా? ఏ ఆట ఆడాలి అంటే వాళ్ళ అవసరానికి అనుగుణమైనటువంటి ఆ ఆయుధాన్ని బయటికి తీస్తున్నారు తప్ప తెలంగాణ గడ్డ మీద ఉన్న 2 కోట్ల మంది బీసీలలో యుద్ధం మొదలు కాలేదు. యుద్ధం మొదలైతే వెంటనే పాలక వర్గాలు ఢిల్లీ కూర్చొని 9th షెడ్యూల్లో పార్లమెంట్లో పెట్టి రక్షణ చట్టం మన చేతికి వచ్చింది. ఇంత అద్భుతమైన రక్షణ చట్టం రావాలి అంటే ఉద్యమం బయలుదేరాలి తెలంగాణ గడ్డ మీద. అది ఎంత పెద్ద శబ్దం రావాలంటే తెలంగాణ ఉద్యమం కన్నా కోటి రెట్ల అతి మహాశబ్దం బయటికి రావాలి.
దానికోసం ప్రయాణం కట్టాల, ప్రెస్ క్లబ్లు దాటాలి, గ్రామాలకి పోవాలి, ఒక మహా ఉద్యమాన్ని సృష్టించాలి. బీసీ రిజర్వేషన్లు 42 కాదు, ఎంత జనాభా లెక్క తేలుతుందో అంత జనాభాకు దగ్గర రిజర్వేషన్స్, షెడ్యూల్ క్యాస్ట్ కావాల్సింది, షెడ్యూల్ ట్రైబ్ కావాల్సింది, మొత్తం 69 నుంచి 90% వరకు రిజర్వేషన్స్ వచ్చే ఒక మహా ఉద్యమం జరగాలి. ఈయన జనాభా ఎంత తెలంగాణ, వీని బతుకెంత, ఎవరు వీళ్ళు? వీళ్ళు ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చి మనకు సహాయం చేయడం ఏంటి? అందుకనే తెలంగాణలో అనేక ఉద్యమాలు చేసినామని చెబుతున్న మనం, మనకి కావాల్సిన రిజర్వేషన్ల ఉద్యమంలో ఎందుకు ఈ 2 కోట్ల మంది పాల్గొనట్లే? మనకి యజమాని కావాలిగా, యజమాని చెప్పినట్టుగానే విన్నది. కానీ మనకి దోపిడీ జరుగుతున్నది. ప్రపంచవ్యాప్తంగా మాట్లాడిన అనేక సామ్రాజ్యవాద దోపిడీ అది ఎక్కడనో కనపడలే మనకి. వాడు ఏడుంటాడో తెలియదు. ఆంధ్రవాడి దోపిడీ వాడు ఎక్కడుంటుందో తెలియదు. ఆంధ్రవాడి దోపిడీ ఎక్కడుంటుందో తెలియదు. హిందూ సమాజం మీద ముస్లిం దోపిడీ మాకెప్పుడు అర్థం కాలే. మరి అది ఏడ నాకు ఎక్కడ కనపడలేదు. ఆంధ్రవాడి దోపిడీ కనపడలే, ముస్లింల హిందువుల మీద దోపిడీ కనపడలేదు, సామ్రాజ్యవాద దోపిడీ కనపడలేదు, బ్రిటిష్ వాళ్ళు మమ్మల్ని దోపిడీ చేసింది కనపడలేదు. కానీ ఇన్నిటి మధ్యలో ఢిల్లీ వాడి దోపిడీ అది కనపడలే. ఢిల్లీ వాడి దోపిడీ ఎన్టీ రామారావు చెప్పింది మాకు కనపడలే. సామ్రాజ్యవాద దోపిడీ కనపడలే మాకు. ముస్లింల మీద హిందువుల మీద ముస్లింల దోపిడీ మాకు కనపడలే. కానీ ఊళ్ళో ఉన్న దొరే ఊరు మొత్తాన్ని దోపిడీ చేస్తుందన్న సంగతి మాత్రం కనపడట్లేదు. ఇదే పట్టుకోవాల్సింది, మనం పట్టుకోవాల్సింది ఇదే. ఇదొక్కటి మనం పట్టుకోకుండా జరుగుతుంది, ఇదొక్కటి పట్టకుండా జరుగుతుంది. మొత్తం ఉద్యమాలు జరుగుతున్నాయి. బట్ ఊళ్ళో ఉన్న దొరే ఊరు మొత్తాన్ని మోసం చేస్తున్నాడు అన్న సంగతి మాత్రం ఎవడు చెప్పట్లే. ఇదే మొదలు పెట్టాల్సిన చిట్ట చివరి తెలంగాణలో జరగాల్సిన ఉద్యమం, లాస్ట్ మూమెంట్ ఇది. ఇది జరిగినప్పుడు మనకు రాజ్యం వస్తుంది. మీకు ఇంకో విషయం తెలుసా? తమిళనాడులో బడ్జెట్ పెట్టబోతున్నారు అనుకోండి, రేపు బడ్జెట్ తమిళనాడు అసెంబ్లీలో ఏం జరుగుతుందో తెలుసా అక్కడ మీకు? తమిళనాడులో రేపు బడ్జెట్ పెట్టేటప్పుడు గౌన్లకు ఒక పార్టీ ఉందనుకో, ఒక పెద్ద రాజకీయ పార్టీ గౌన్ల నాయకత్వంలో ఒక పార్టీ ఉంది, లేదా బీసీల నాయకత్వంలో ఒక పార్టీ ఉంది, లేదా మరొక కులం లీడ్ చేస్తూ మిగతా కులాలను లీడ్ చేస్తూ మేజర్గా ఒక కులం లీడ్ చేసే పార్టీ ఉందనుకోండి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంప్రదిస్తాడు ఆడ, మరి మన గౌన్లకి ఎంత బడ్జెట్ పెట్టాలా అక్కడ రేపు వచ్చే బడ్జెట్లో అంటాడు. పెట్టు అన్నారు, 4,000 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు పెట్టండి. ఓ పద్మశాలి నాయకత్వంలో అక్కడ పార్టీ ఉందనుకో తమిళనాడులో, ఒక చీఫ్ సెక్రటరీ ఫైనాన్స్ వాళ్ళంతా మాట్లాడుకుంటారు, మరి ఈసారి ఇదంతా ఎప్పుడు బడ్జెట్కి ముందే వాళ్ళకి వస్తుంది డైరెక్షన్. మరి ఈసారి పద్మశాలి వాళ్ళకి 1 లక్ష కోట్లు పెడదామా, ఒక 50,000 కోట్లు పెడదామని ముందే డిసైడ్ అయ్యి ఎన్ని కులాలు ఉంటాయో వాళ్ళ జనాభా ప్రకారం తమిళనాడులో అసెంబ్లీలో బడ్జెట్ డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది.
మనకాడ 10 రూపాయల కోసం బజార్లో పడి యుద్ధం చేయాలట. మాకు 10 రూపాయలు కావాలి సార్ అని పోరాటాలు చేయాలి. మళ్ళీ మనమే దానికి పోరాటం. కానీ డిస్ట్రిబ్యూషన్ అక్కడ కదా జరగాల్సింది. ఎందుకంటే అసెంబ్లీలో నీకు సంబంధించిన వాడు లేడుగా, నీకు మాట్లాడేటోడు లేడుగా, మన యుద్ధం అసెంబ్లీలో జరగట్లేదు కదా, మన తరఫున వాడే కూర్చుంటాడు కాబట్టి వాడు మాట్లాడు. అందుకని ఇది జరగాలంటే రాజకీయ చైతన్యం ఎప్పుడైతే భూకంపంలాగా బయలుదేరుతుందో నీ హక్కులు అడగక ముందే హక్కులు రావడం ప్రారంభమైంది. రాజకీయ చైతన్యం జరగాలి, సామాజిక పోరాటాలు జరగాలి హక్కుల కోసం. దీనికోసం రేపు సాయంత్రం హైకోర్టు జడ్జిమెంట్ కోసం ఒక్క క్షణం నిద్రపోకుండా, మనం నిద్రపోవద్దయ్యా, 9ంటికి నిద్రపోవద్దు, రాజ్యం తెచ్చుకునేటోడు పండుకోవద్దు. రాజ్యం తెచ్చుకునేటోడు 9ంటికి పండుకుంటే రాజ్యం ఎట్లా వస్తుంది? చంపిపోతాడు వాడు మనల్ని. వాడు చంపిపోయే నాకు నిద్రే ముఖ్యమంటే నువ్వు చచ్చిపోతావు, నిద్రపోవద్దు. అందుకని రేపటి జడ్జిమెంట్ రాగానే అది అనుకూలంగా వస్తుందా, వ్యతిరేకంగా వస్తుందా, మాయ చేసేది ఏదైనా వస్తుందా చూసుకొని ఎల్లుండే 2-3 రోజుల తర్వాత ఇదే పెద్ద మనుషులతో స్వధర్మ కంకణం కట్టుకున్న కడెమేసుకున్న శ్రీనివాస్ గౌడ్ గారు మిగతా వాళ్ళు బయలుదేరి, ఇక నువ్వు స్వధర్మంలోకి ఎంటర్ అయినావు, ఇక నువ్వు పోవడానికి వీల్లేదుగా. ఈ స్వధర్మం అంటే మామూలు మాట కాదు ఇది. పరధర్మం అంటే ఆ రాజు హీరో, ఈ రాజు హీరో, మాకు ఈ రాజు హీరో, ఈ రాజు హీరో అని తిరగటం పరధర్మం. స్వధర్మం అంటే నువ్వే హీరోవి. స్వధర్మాన్ని మర్చిపోయిన జాతి మనది, స్వధర్మాన్ని మర్చిపోయిన జాతులు మనవి. వారికి ఏమి కావాలనో వారికే తెలియదు అన్నాడట ఒకడు మహానుభావుడు. వారికి ఏమి కావాలనో వారికే తెలియదట. అదే మన పరిస్థితి. మనకేం కావాలో మనకు తెలియదు. ఎవడైనా ఇక్కడ ఉద్యమం మొదలుపెట్టి మన ఉద్యోగాలన్నీ దుబాయ్ వాడు తీసుకుపోతాడంటే దాంట్లో కూడా పోతాం మనం. ఏది చెబితే పోతాం మనం. ఏది చెబితే అది పోవడం కాక మా కోసం బాగా పోరాడుతుండ ఆయన అని సద్దులు కట్టుకొని పోతాం వాడికి. అట్లా పోయి సద్దులు కట్టుకొని చచ్చినాం మొత్తం. ఇక్కడ బేసిక్ ఏంటంటే మనకేం కావాలో మనకి తెలియదు, మనకి ఏమి కావాలనో మనకి తెలియదు. అది బానిసలకి మాత్రమే తెలియదు. బానిస అంటే స్వధర్మం తెలియని వాడు అని అర్థం. కురుపాండవులు ఇద్దరూ పరధర్మమే, స్వధర్మం లేదు. ఆయన గెలుస్తాడా, పాండవులు గెలుస్తాడా, కౌరవులు గెలుస్తారా? ఇదే పంచాయతీ బాహుబలి సినిమా దాకా. మనం ఎప్పుడు గెలుద్దాం మరి? ఇది వద్దు ఆ చర్చ. మనం ఎప్పుడు గెలుద్దాం? ఆ ముఖ్యమంత్రి పీఠం మీద మనం ఎప్పుడు కూర్చుందాం? బడ్జెట్ అంతా పంచిచ్చేది ఎప్పుడు? ఇది ఎప్పుడు అంటున్నా. దానికోసం కూడా ఆలోచిస్తూ రేపు హైకోర్టు జడ్జిమెంట్ రాగానే విస్తృతమైన సుదీర్ఘమైన కార్యాచరణతో కూడిన ఒక యుద్ధ శిబిరం జరగాలి, మీటింగ్ జరగాలి. ఇందులో ఎవరు రారయ్యా మనకి? తెలంగాణ నీటి లెక్కలు చెప్పిన వాళ్ళు కానీ, లేదా కాంగ్రెస్ పార్టీలో తిరిగే ప్రోగ్రెస్ రేట్లు కానీ, కమ్యూనిస్ట్ ఆయన కానీ ఎవడు రాడు. ఇక ఖమ్మం జిల్లాలో అయితే బరిబాదల బట్టలు కూడా తీసినట్టు ప్రతి జనరల్ స్థానం ఖమ్మంలో ఆడ ఒక్క బీసీ లేడు ఖమ్మం జిల్లాలో. సింగిల్ బీసీ, ఓ సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ ఉండడు. ఎందుకు? మొత్తం కమ్మాసే అక్కడ. ఒక 3 కమ్యూనిస్టు పార్టీలు, మిగతా 4 పార్టీలు, మొత్తం 7 పార్టీలు కమ్మాసే, వాళ్ళంతా బంధువులే. ఇంత నిర్భయంగా భయం లేకుండా జరుగుతున్న వ్యవహారం ఇది. కాబట్టి రేపు జడ్జిమెంట్ రాగానే వెంటనే మనం కూర్చొని ఏం చేద్దాం తెలంగాణలో మొదటిసారిగా మన కోసం చేయబోయే యుద్ధం ఎల్లుండి నుంచి మొదలు కాబోతుంది తెలంగాణ. మన కోసం మొదటిసారిగా చేసే యుద్ధం, మన కోసం మనం చేసే యుద్ధం. ఇప్పటిదాకా చేసిన యుద్ధాలన్నీ పరుల కోసం చేసినాం, మన కోసం చేయలే. మొదటిసారిగా మన కోసం యుద్ధాన్ని రచిద్దాం. దానికోసం ఈరోజు తీర్మానాలు ఏం ప్రవేశపెట్టబోతున్నాం. ఇది అలంకారప్రాయమైన మీటింగా? నేనెందుకు రావాలి ఈ సభలోకి? అసలు వారెందుకు రావాలి? పోరాటాన్ని రచించాలి, కార్యాచరణని రచించాలి, కొన్ని తీర్మానాలు బయటికి రావాలి, పదునెక్కిన తీర్మానాలు ఇందులోంచి బయటికి రావాలి. ఆ తీర్మానానికి అనుగుణంగా ఇందులో కూర్చున్న పెద్దగా ఉత్సాహం లేకపోయినా పోకపోతే బాగోదామని కూడా కూర్చున్నారు ఇందులో. అదే తెలంగాణ ఉద్యమంలో అయితే ఎగిరెగిరి పడేటోళ్ళు మీరు. అంత అంత ఉత్సాహం కనిపించట్లేదు. ఎందుకంటే వారికి ఏం కావాలనో వారికి తెలియదు. అందుకని యుద్ధాన్ని రచించి రేపు హైకోర్టు మనకి వ్యతిరేకంగా, అంటే మన తలలు తెగిపడే వ్యతిరేకంగా, మన మరణశాసనానికి సంబంధించినది వస్తుందా, మనకి స్వర్గతుల్యమైన జడ్జిమెంట్ వస్తుందా, మన భవిష్యత్తు మన బ్రతుకుని దారి చూపే మార్గదాత లాంటి స్టేట్మెంట్ వస్తుందా, జడ్జిమెంట్ ఏమొస్తుంది రేపు? దానికి తగ్గట్టుగా ఎల్లుండి సమావేశం అయ్యే కార్యాచరణ వెనువెంటనే, అమ్మో ఢిల్లీలో తెలంగాణకు వ్యతిరేకంగా వస్తుందా అనుకూలంగా వస్తుందా, ఇదే పని మనకి ఆ 10 ఏళ్ళు. కానీ దీని గురించి మాత్రం ఎవరికి లేదు ఆలోచన. కాబట్టి ఒక్క నిమిషం అన్న, అందుకని ఎల్లుండి, రేపు కాక ఎల్లుండి, లేదా రేపు రాత్రే సమావేశం కావాలి. చీకటి పడింది సార్ ఇప్పుడు ఏడొస్తామంటే కుదరదు. రేపు రాత్రే సమావేశం కావాలి. రేపు రాత్రి కూర్చోవాలా, ముఖం కడుక్కొని నిద్ర వస్తున్నా ముఖం కడుక్కొని రేపు రాత్రి అంతా మాట్లాడాలి మనం. అలాంటి సమావేశం ఒకటి జరగాలి. ఆ సమావేశంలో కూర్చొని మన కార్యాచరణకి సంబంధించిన మొత్తం కార్యక్రమాన్ని రూపొందించడానికి ఒక సమావేశం ఏర్పాటు చేయాలి. దాంట్లో ఎలాంటి పోరాట సన్నివేశాలని, ఆయుధాలని సమీకరించాలనో ఇక్కడ కొన్ని తీర్మానాలు చేయాలని కోరుతున్నాను. ఈ తీర్మానాలకు అనుగుణంగా మన పోరాటాన్ని మొదలు పెడదాం.
జస్టిస్ ఈశ్వరయ్య గారు దీన్ని ముగింపు ఏ విధంగా పలకబోతున్నారు, ఎలాంటి ఆయుధాలతో యుద్ధం చేసి తెలంగాణ బీసీల్ని విముక్తి చేయడానికి మరో స్వాతంత్ర పోరాటానికి న్యాయంగా లీగల్గా ఏమి రచిస్తారో రచించండి. ఈ పెద్ద ఆయన అయ్యగారు మీరే మాకు గాంధీ. ఇప్పుడు మా స్వాతంత్రోద్యమానికి ఈ పెద్ద మనిషే గాంధీ. మాకు ఏం రచిస్తారు, మా విముక్తి మార్గం ఏ విధంగా దారి చూపిస్తారు చెప్పడానికి సహకారంగా చిరంజీవి గారు ఉన్నారు. ఒక కార్యాచరణ సిద్ధం చేసి తెలంగాణ గడ్డ మీద బీసీల స్వాతంత్రోద్యమానికి ఒక విముక్తి గీతాన్ని, ఆ విముక్తిని దానికి సంబంధించిన మొత్తాన్ని మరి ఈశ్వరయ్య గారు ఒక మార్గనిర్దేశం చేయాలని వారిని సభామూర్ఖంగా కోరుకుంటూ, మరి మరొకసారి నేను 2-3 విషయాల్లో ఈ సమావేశానికి రావడం జరిగింది. ఒకటి, మొదటగా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగిన మిత్రులు వారిని అభినందించాలి అని వచ్చాను ఇక్కడికి. ఎందుకంటే స్వధర్మ ఉద్యమాన్ని చేపట్టారు. స్వధర్మ ఉద్యమాన్ని నెత్తి మీద పెట్టుకున్నాడు కాబట్టి వారిని అభినందించి ఈ కార్యాచరణని తీసుకుపోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని, నేను అన్న మాటల్లో ఉన్న లైన్ని పట్టుకోవాలని కోరుకుంటూ సభాధ్యక్షుల గారికి స్వీకరిస్తున్నా.
Thank you sir. ఖచ్చితంగా రేపు జడ్జిమెంట్ రాగానే మనందరం కూర్చుందాం. గ్యారంటీగా వారు.